హైదరాబాద్లో ఉన్న రాజివ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి మొన్న రోజు వెళ్ళటం జరిగింది. వేరే ఫ్రెండ్ ఒకళ్ళు వస్తే రిసీవ్ చేసుకోవటానికి వెళ్ళాను. శంషాబాద్ ఎయిర్పోర్ట్ అని కూడా అంటారు. ఇది వచ్చేటప్పటికి ఎంత అధునాతనంగా తీర్చిదిద్దారంటే చెప్పటానికే వీల్లేదు. నేను అమెరికా వెళ్ళి వచ్చాను. అక్కడ కూడా ఎయిర్పోర్ట్లు ఇంత మాత్రం ఉన్న దాఖలాలు చాలా తక్కువగా కనపడతాయి. అంటే ఇంత మోడర్న్గా ఉన్న ఎయిర్పోర్ట్లు తక్కువగా ఉంటాయి అంటారు. ఈ దీనిలో ఫౌంటైన్ ఒకటి ప్రత్యేకించి చెప్పుకోవాలా. ఎంత చక్కగా ఫౌంటైన్ ఉందంటే దాని అందాలు తనివి తీరా చూసి ముగ్ధులు అవ్వాల్సిందే. ఈ లైటింగ్ కూడా ఎంత చక్కగా డిస్ప్లే అవుతుందంటే ఇది ఎయిర్పోర్ట్కి ఒక ప్రత్యేకమైన ఆకర్షణగా నిలుస్తూ ఉంది. దాని చుట్టూరే జనం అంతా మూగుతూ ఉన్నారు. ఏదన్నా ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకోవటానికి వచ్చేవాళ్ళు కబుర్లు చెప్పుకోవటానికి కూడా చక్కగా ఇక్కడికి వస్తారు. ఆ నీళ్ల మీద గాలి తగులుతా ఆహ్లాదం కలిగిస్తూ ఉంటా ఉంది. అమెరికాలో ఫేమస్ టౌన్లకు సంబంధించి, సిటీస్కు సంబంధించిన విమానాశ్రయాలు చాలా పురాతనమైనవి. దాంట్లో స్పేసు ఈ రకంగా అందాలకు కేటాయించే పరిస్థితి ఉండదు. అక్కడ ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలా సాధ్యం కాకపోవచ్చు. మనకు వచ్చేటప్పటికి ఏంటంటే కొత్తగా డిజైన్ చేస్తూ ఉన్నారు కాబట్టి లేటెస్ట్ టెక్నాలజీ తోటి ఈ ఆహ్లాదం కలిగించడానికి ఇటువంటి ఏర్పాట్లన్నీ చేయటానికి సాధ్యం అవుతూ ఉంది. ఫౌంటైన్ మాట వచ్చేటప్పటికి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది, నేను ఒక ముప్పై ఏళ్ల క్రితం వుడా పార్క్ విశాఖపట్నంలో ఫౌంటైన్ ఉండేది. ఆ ఫౌంటైన్ టికెట్ షోకి వెళ్ళొచ్చాను. అది వచ్చేటప్పటికి మ్యూజిక్ ఫౌంటైన్ అన్నమాట. ఆ రోజుల్లోనే థర్టీ ఇయర్స్ బ్యాకే మ్యూజిక్ ఫౌంటైన్ అంటే ఇక చెప్పే పని లేదు. ఎంత చక్కగా ఉందంటే అంత చక్కగా ఉంది ఆ రోజుల్లోనే. ఇప్పుడు ఇది టికెట్ లేకుండానే ఉచితంగా అక్కడ ఉండే వాళ్ళకి, అరైవల్స్కి లేదంటే రిసీవ్ చేసుకోవటానికి వచ్చే వాళ్ళకి బోర్ కొట్టకుండా ఆకర్షణీయంగా ఉండటం కోసం ఏర్పాటు చేసింది. చాలా చక్కగా ఏర్పాటు చేశారు. ధన్యవాదాలు గవర్నమెంట్.